లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలమల సత్తయ్య పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీలను ప్రారంభించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నలిమెలి రాజు మాట్లాడుతూ వెంకట్రావుపేట గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కబడ్డీ పోటీలకు ఒక చరిత్ర ఉందని, కుల మతాలకు అతీతంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కబడ్డీ పోటీలు నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఈ కబడ్డీ పోటీలలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుండి యాభై ఆరు జట్లు పాల్గొన్నాయని తెలిపారు. ఈ పోటీలో పాల్గొన్న వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ఆర్డీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, గ్రామ ఉప సర్పంచ్, లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పింగళి రమేష్, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు బొప్పు సుమాన్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Cloth side. Right.
ఈడెవడగా కుక్క పెట్టిండు.
జరిగే క్రీడాకారం కోర్టు కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Toss one.
By Master Force Club.
Choice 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 court.
దా. ఇటు మంచిగా వస్తుంది అవుట్ ఫోకస్కి.
వస్తుంది మనకు ఆడ తెలిసింది కాబట్టి నీకు రాదు. ఇక్కడ వస్తుంది బరాబర్ ఒక్కడన్నా వస్తుంది.
ఇది మస్తు వస్తుంది ఫోటో. అరే.
ప్రస్తుతము Master Sports Club match versus team versus Jai Shriram Venkatraopeta రెండు జట్ల మధ్య ఫస్ట్ మ్యాచ్ నడుస్తుంది. వీళ్ళ తర్వాత ఇమీడియట్ గా పాతకొమ్మగూడెం బి మొండి టీం వర్సెస్ బజరంగ్ జన్నారం, ఈ రెండు టీంల ప్లేయర్లు కూడా డ్రెస్అప్ అయి కోర్టు వద్దకు వచ్చి రెఫరీలకు రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎవరైతే
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్టీఏ నెంబర్ అంకర్ శ్రీనివాస్ గారికి, మా గ్రామ ఉప సర్పంచ్ నిర్మల్ గారికి, మా పార్టీ మండల అధ్యక్షుడు పింగిల్ రమేష్ గారికి, సీనియర్ నాయకులు నల్మల సత్తయ్య గారికి, కోనకృష్ణ గారికి, గ్రామ కమిటీ అధ్యక్షుడు బత్తుల మురళి గారికి, యూత్ ప్రెసిడెంట్ మంద మధుపూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు- తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని కి వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వెంకట్రావుపేటలో కబడ్డీ ఒక చరిత్ర. గత ముప్పై సంవత్సరాల నుంచి ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా, కుల మతాలకు విభే విభేదాలు ఎటువంటి లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా కబడ్డీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గ్రామ సర్పంచ్గా నా గెలిచిన సందర్భంగా నాకు అవకాశం వచ్చింది. ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
వెంకట్రావుపేటలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు మా నవయువ సర్పంచ్ నలిమెల రాజు గారి ఆధ్వర్యంలో మేము జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. ఈ కబడ్డీ అనేది వెంకట్రావుపేట గ్రామ పంచాయతీలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఈ ఊరికి వచ్చి నేను ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంక్రాంతికి ఆ, కులాలకు మతాలకు అతీతంగా వెంకట్రావుపేట గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ నుంచి కానీ, గ్రామ వివిధ రాజకీయ నాయకుల నుంచి కానీ ఎవరో ఒకరు సంక్రాంతి పండుగకు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కబడ్డీ పోటీలు అనేది కేవలం వెంకట్రావుపేటలో కబడ్డీ అంటే జిల్లాలో ఎక్కడైతే ఎక్కువ మంది వస్తారంటే వెంకట్రావుపేట గ్రామంలోనే ఎక్కువ మంది వస్తారని దాదాపు ఈ మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే కబడ్డీ అనే క్రీడను కేవలం క్రీడగానే చూడాలి, ఎవరు శత్రుత్వంగా క్రీడాకారులు కానీ ఎవరు చూడకూడదని మేము భావిస్తున్నాము. ఈరోజు మా యొక్క సర్పంచ్ నూతనంగా గెలిచిన సందర్భంగా మేము ఖచ్చితంగా గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ఈ రెండు మూడు రోజులు జరిగే కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతంగా చేసి వెంకట్రావుపేటకు గ్రామ సర్పంచ్కి, గ్రామ సర్పంచ్ బృందానికి అందరికీ కీర్తి ప్రతిష్టలు తేవాలని, క్రీడాకారులకు క్రీడా అభిమానులకు, మన వెంకట్రావుపేట గ్రామ ప్రజలందరినీ మేము వేడుకుంటున్నాము. జై హింద్.
లక్ష్మీపేట మండలంలో వెంకట్రావుపేట మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ముఖ్యంగా మన యువ నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ నల్మేల రాజు గారి నేతృత్వంలో ఈ కబడ్డీ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఈ గ్రామంలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రోడ్డు రవాణా శాఖ అథారిటీ మెంబర్, జిల్లా అధ్యక్షులు, జిల్లా మెంబర్ అంకతి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా సీనియర్ నాయకులు నల్మేల సత్యన్న గారు, నూతనంగా ఎన్నికైనటువంటి కొమ్ముగూడెం, దౌడపల్లి మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మా సర్పంచులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముందుగా ఈ సంక్రాంతి శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కబడ్డీ టోర్నమెంట్కు ఇచ్చేసిన క్రీడాకారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక కబడ్డీ ఆటగానే గుర్తించకుండా మన సంస్కృతిగా భావించాలి. అనాది నుండి గత ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ప్రతి గ్రామ గ్రామాన కబడ్డీ అనేది ఎంత ఉల్లాసంగా ఉత్తేజవంతంగా ఉండేదో మనందరికీ తెలుసు. మానసికంగా కానీ మనము ఎంతో చూసేటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి ఈ ఆటలు యథావిధిగా కొనసాగాలని కోరుకుంటూ ఈ టోర్నమెంట్ను నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించినటువంటి ఈ గ్రామ పెద్దలకి, వివిధ పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్క యువ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఆటను ప్రతి ఒక్కరూ ముందుండి విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
పండుగ సందర్భంగా వెంకట్రావుపేట గ్రామంలో గ్రామ సర్పంచ్ నల్మల రాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించే జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్కి ఈ గ్రామ నుంచి ముఖ్యంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు నల్లమల్ల సత్తన్న గారు కావచ్చు, మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ శ్రీన గారు కావచ్చు, అతని యొక్క సంబంధిత బృందం, గ్రామ బృందం మొత్తానికి మరియు స్పెషల్గా ఆర్గనైజేషన్ బృందానికి, క్రీడాకారులకు, అభిమానులకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఈ విషయం ఏంటంటే ఒక సింపుల్గా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వెంకట్రావుపేట వేదిక అంటే కబడ్డీకి ఒక ఎనలేని ఒక పెద్ద అడ్డా ఇది. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది ప్లేయర్లు కబడ్డీలో పార్టిసిపేట్ చేసి ఒక ఉన్నతమైన పదవులో డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించినప్పటికీ, రాజకీయంగా ఎదిగినప్పటికీ కబడ్డీ ఆట అంటే ఎక్కడున్నా కూడా లీవ్ పెట్టుకుని ఇక్కడ సంక్రాంతి పండుగలో వెంకట్రావుపేట చేసే ఈ ప్రోగ్రాం చూడడానికి చాలా మంది అభిమానులు వస్తూ ఉంటారు. ఇక్కడ వేదిక మీద ఎంతమంది గొప్పలు అయినా కూడా, ఎంతమంది క్రీడాకారులు పై స్థాయికి వెళ్ళి ఎదిగినప్పటికీ ఇక్కడి యొక్క ఒక అను అనుభూతిని మర్చిపోకుండా చాలా మందికి పది మందికి బయట తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఇక్కడ వెంకట్రావుపేట వేదిక చేసుకొని పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇక్కడ ఒక సంక్రాంతి కబడ్డీ గొప్పతనం అనేది మనం ఎంతో గొప్పగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఇలా వచ్చిన ప్రతి క్రీడాకారులు కానీ అభిమానులు కానీ ప్రతి ఒక్కరు ఈ ఆర్గనైజేషన్ బృందానికి ఈ యొక్క సంబంధిత టీం సహకరించి ఎలాంటి అవకతవకలు ఏర్పాటు చేసుకోకుండా క్రీడా స్ఫూర్తితోని పనిచేస్తూ వాళ్ళ యొక్క ఆటను ఒక ఆస్వాదిస్తూ మంచిగా గెలుపోవడంలో పక్కన పెట్టుకు పెట్టుకొని ఒక మంచి క్రీడా స్ఫూర్తిని పనిచేయాలని కోరుకుంటున్నాను. దీని సహకరించి ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు.
వెంకట్రావుపేట గ్రామంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి సంక్రాంతి పండగ వచ్చిందంటే ఆంధ్రాకు పోతే కోడి పందాలు, వెంకట్రావుపేటకు వస్తే కబడ్డీ పందాలు అనేది ప్రతి ఒక్కరికి అందరి నోళ్ళలో నాని ఉంది. ఇక్కడ కబడ్డీ క్రీడాకారులు ఎంత ఉత్సాహంతో, ఆర్గనైజర్లు ఎంత ఉత్సాహంతో ఈ క్రీడలు నిర్వహిస్తారో క్రీడా ప్రేక్షకులు కూడా అంత పెద్ద మొత్తంలో, నాకు తెలిసి మంచిర్యాల జిల్లాలో ఇక్కడ సక్సెస్ అయినట్టుగా ఎక్కడ సక్సెస్ కాదు. సుమారు ఐదు నుంచి పదివేల మంది ఇంత చిన్న స్థలంలో అడ్జస్ట్ అయ్యి చూడడానికి వచ్చి భారీ కేరింతల మధ్యలో ఈ క్రీడలను గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు విజయవంతం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇంత ఇంత ముందు గెలిచిన, ఇంత ముందు వివిధ రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ, ప్రజెంట్ మొన్న గెలిచిన నల్లమిల్లి రాజు గారు కానీ, రాజకీయాలకు అతీతంగా ఎవరు అధికారంలో ఉన్నా అందరినీ కలుపుకొని మా గ్రామంలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇక్కడ ఎవరైతే కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారో ఇది మాకు కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే మేము ఇంత వ్యయ ప్రయాసాల కూర్చి ఖర్చును ఓర్చుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. మేము పెట్టే ఖర్చును, మేము చేసే కృషిని అందరూ గౌరవించి దయచేసి గొడవలకు దిగకుండా, ఎవరు కూడా గాయాలు తగిలించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా క్రీడా స్ఫూర్తితో గేమ్లు ఆడి నిర్వహించిన ఆర్గనైజర్లకు, ఖర్చు పెట్టుకున్న నల్లమిల్లి రాజు గారికి కూడా చెడ్డ పేరు రాకుండా క్రీడలు ప్రశాంతంగా ముగించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.